హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరం తలకి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉంటాం కదా, మసాజ్ చేసుకుంటూ ఉంటారు రకరకాల ఆయిల్స్ అనేవి. అలా కాకుండా మనం ఏంటంటే ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెలోనే కొంచెం మెంతులు, కరివేపాకు, ఒక నాలుగు లవంగాలు వేసేసుకొని తలకి ఆయిల్ వేళ్లతోటి అలా పెట్టేసుకొని కాసేపు మసాజ్ చేసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా వైట్ హెయిర్ ఉంటుంది, ఇప్పుడు చిన్నపిల్లలకే వైట్ హెయిర్ వచ్చేస్తుంది, అది రాకుండా ఉంటుంది, హెయిర్ కూడా బాగుంటుందండి. ఇంకా ఒక సిస్టర్ అడిగారు ఇంతకుముందు వీడియోస్లో, చపాతీలోకి కర్రీ చేసి పెట్టాను కదా, అది బాగుందని చెప్పి ఎలా చేశారు డీటెయిల్గా చూపించమని అడిగారు. అడిగి కూడా ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, నాకు కుదరటమే లేదు. సమ్మర్ కదా, మనకేందంటే ఈ ఎండలకి ఉదయాన్నే టిఫిన్లు చేయడం తక్కువైపోయిందండి. ఎక్కువ పెరుగన్నము, దద్దోజనము ఇలాంటివే చేస్తూ ఉన్నాను ఈ మధ్య అంతా. ఇంక ఈరోజు అయితే సొరకాయ అదే సొరకాయ తురుము పట్టేసి దాంట్లో రాగిపిండి, జొన్న పిండి కలిపేసి రొట్టె అయితే చేశాను. ఇంకా దాంట్లోకి అయితే ఈ వెజిటబుల్ కర్రీ అయితే చేశానండి. ఇదే చపాతీలోకి కూడా చేస్తాను, రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఏం లేదు, మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్, క్యాప్సికము, ఉల్లగడ్డ ఇలాంటివి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్లో ఒక్క రెండు విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కారము, కొంచెం అంత బెల్లం కూడా వేసేసుకొని, ఉంటే కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. నా దా నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, నేను పుదీనాని ఎండబెట్టి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఈ కూరల్లో పుదీనా ఎండబెట్టిందైనా సరే మనకి మంచి స్మెల్ వస్తుంది, అది కొద్దిగా వేసేసుకుంటాను. పప్పు గుత్తితోటి కానీ దేనితోటైనా ఒకసారి అలా కలిపేసుకుంటే మనకి ఇది గుజ్జు గుజ్జుగా ఉంటుంది. కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తే మాత్రం శనగపిండిలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని అది వేసుకొని ఒక్కసారి కలుపుకొని బాగా ఉడికించుకున్నాం అనుకోండి, మనకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కూర కూడా గుజ్జు గుజ్జుగా బాగుంటుంది మనకి నంచుకునేదానికి. మామూలుగా చపాతీలోకి చేస్తాను, నేనైతే ఈరోజు రొట్టెలోకి చేశాను. లాస్ట్ ఇంకా ఫైనల్గా ఉన్నప్పుడు ఇంకా దించుతాము అన్నప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసేసుకోండి. అసలు నెయ్యి వేస్తే టేస్టే మారిపోతుంది, సూపర్గా ఉంటుంది. నేను ఇంకా దీనికి పోపు ఏం పెట్టనండి, ఇంకా ఆయిల్ వేసేసి పోపు ఏం పెట్టను. ఇంకా కొద్దిగా శనగపిండిలో ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని నీళ్ళు వేసి కలిపి పెట్టేసి ఇది ఉడికేటప్పుడు వేసి కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చి దించేసుకోవడమే. కూర బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఆల్రెడీ చాలాసార్లు చూపించాను, కానీ మళ్ళీ కామెంట్ వచ్చింది చేసి చూపించాలి కదా, అందుకని మళ్ళీ అయితే చేశాను. అంటే నేను మామూలుగా చేస్తుంటాను, కావాలన్నారు కదా అని చెప్పి మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఓల్డ్ వీడియోస్లో కూడా ఉంది అది. ఇంకా మామిడికాయలు అయితే తెప్పించాను, ఒక మూడు కాయలు, ఒక కేజీకి మూడు కాయలు తూగాయి. మూడు కాయలు ఒకటేమో తురుము బట్టి పచ్చడి పెట్టేద్దాం అనుకున్నా, ఒకటేమో పిల్లలు కొంచెం తింటాము కొద్దిగా రోటి పచ్చడి చెయ్యంటే అది కొద్దిగా చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే స్పెషల్ ఏంటంటే యూట్యూబ్లోనే చూశాను, నాకు కూడా తెలియదు ఇప్పుడు దాకా అసలుకి. దీంతో వడియాలు పెడతారంట, అది ట్రై చేద్దామని ఫస్ట్ ఒక కాయతో ట్రై చేసి బాగుంటే మళ్ళీ ఎక్కువ చేసి అది సపరేట్ వీడియోగా పెడతాను ఎలా వచ్చింది అనేది.
అబ్బా, సమ్మర్ వస్తే ఎన్ని రకాల వడియాలు పెడుతున్నారండి. నాకు అసలు పేర్లు కూడా తెలియదు కొన్ని అయితే. మామిడికాయతో వడియాలు పెడతారని ఫస్ట్ టైం వింటున్నా, చూస్తున్నా. నాకు ఏదైనా రెసిపీ నచ్చిందనుకోండి ఫస్ట్ ట్రై చేస్తా, ఎక్కువ చేయను, ఒక ఒకటి రెండు అంటే కొద్ది కొద్దిగా ట్రై చేస్తా. బాగా కుదిరితేనే ఎక్కువ చేస్తాను, ఎందుకంటే వేస్ట్ అయినా కొద్దిగా వేస్ట్ అయిద్ది. ఎక్కువ తెప్పించి ఎక్కువ చేసి అది వేస్ట్ అయిందనుకో ఇంట్లో వాళ్ళతో తన్నులు తినాలా. అందుకని ఫస్ట్ అయితే కొంచెమే చేస్తా. ఒక్క మామిడికాయతోటి అయితే ఇప్పుడు వడియాలు ట్రై చేస్తున్నా, బాగా వచ్చినాయి అనుకోండి ఎక్కువ తెప్పించి చేస్తా. ఇంతకుముందు ఏంటంటే రేగు వడియాలు పెట్టుకునే వాళ్ళము, ఇప్పుడైతే రేగుగాయలే అస్సలు దొరకట్లేదు. ఒకవేళ దొరికిన అన్ని పుచ్చులే వాటిల్లో, వాటిలతో పెట్టాలంటేనే ఆ పురుగులు చూస్తుంటే అదోలాగా అనిపిస్తుంది. అందుకని అసలు ఈ సంవత్సరం రేగ్గాయ వడియాలు లేవు, ఏం లేవు. ఇంకా వీడియోలు చూస్తుంటే ఒకళ్ళు ఒకళ్ళేమి ఒక ఇద్దరు ముగ్గురు old videos two years back వీడియోస్లో ఈ మామిడికాయలతోటి వడియాలు పెట్టారు. సరే ఒకసారి ట్రై చేద్దాం, నేను ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పి ఒకసారి ట్రై చేస్తున్నాను. ఏం లేదు, తురమొచ్చు, లేదంటే సన్నగా ముక్కలైనా కోసుకోవచ్చు. నేనైతే చాపర్లో వేసుకొని ఇట్లాగా తురుములాగా సన్న ముక్క ఉంటుంది దాంట్లో, అట్లా చేసుకున్నాను. అది ఒకటి. ఇప్పుడు ఇదేంటంటే తురుము పచ్చడి, కొద్దిగా తురుము పచ్చడి మొన్న పెట్టాను, బాగుంది, అయిపోయింది అది. ఇంక మళ్ళీ కొంచెం పెడుతున్నాను ఒక కాయి. ఇది ఉప్పు కారం అన్నీ సమానమేనండి. ఇప్పుడు చిన్న గ్లాసు ఉప్పు, చిన్న గ్లాస్ కారము, ఒక్క స్పూను ఆవాలు మెంతులు ఎప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకొని ఉంటా, అది ఒక్క స్పూను, కొద్దిగా పసుపు వేసేసి అంతా కలిపేసుకొని ఇది పోపు పెట్టుకోవడమే. పోపు పెట్టుకొని మనము చల్లార్చుకొని ఒక సీసాలు పెట్టి పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డే నుంచి వాడుకోవచ్చు. కావాలంటే దీంట్లో మనం వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. పోపు పెట్టుకునేటప్పుడే వెల్లుల్లి కూడా ఒక నాలుగు అలా అనుకొని నూనెలో వేయించేసుకొని ఈ పచ్చడి వేసుకొని ఆపేసి ఒక్కరోజు కానీ పక్కన పెట్టేసామంటే మనకు చల్లారుతుంది, ఊటలాగా వచ్చేస్తుంది దాంట్లోకి, ఇంకా మనం వాడుకోవచ్చు డైలీ. ఇదిగోండి, ఇది రేగు వడియం, అచ్చి కాదు మామిడి వడియం, రేగు వడియం అనే వస్తుంది నాకు, మామిడి వడియం. ఇప్పుడు మామిడికాయ ఇలాగా వేసి పెట్టుకున్నా కదా, దీంట్లో ఉప్పు కారం కొంచెమే వేసేసుకోండి, బెల్లం మరొక్కరు వేసుకోండి, ఉప్పు కూడా కొద్దిగానే. అన్నీ కలుపుకొని ఒకసారి నోట్లో వేసుకొని చూడండి, మనకి అన్నీ సరిపోయినాయా లేదా తెలుస్తుంది అప్పుడే. ఆన ఒక్క గంట మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత దీన్ని మనం వడియాల్లాగా పెట్టుకోవడమే. వాళ్ళైతే అట్టే చూపించారు, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇట్లాగా తురమకుండా ముక్కలుగా కోసి పెట్టారు. ముక్కలు ఎండుతాయో ఎండవో అని డౌట్ తోటి నేనైతే ఇలా తురుమేశాను. కానీ ముక్కలే బాగుంటాయి అనిపిస్తుంది ఒక్కొక్కసారి, రోట్లో వేసి దంచుకుంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారికి ఇట్లా పెట్టి టేస్ట్ కానీ బాగుందనుకోండి, ఈసారి రోట్లో వేసి దంచి అలా పెడతాను వడియము. ఇంకా ఇది మామిడికాయ పచ్చడి, ఇది దంచేటప్పుడు గుర్తొచ్చింది అది కూడా దంచుకుంటే బాగుండు కదా అని. ఇదైతే మామూలుగా మామిడికాయ ముక్కల పచ్చడి, సన్న ముక్కల పచ్చడి, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఉప్పు, బెల్లం, తెల్లగడ్డ, మామిడికాయ ముక్కలు అందరికి వచ్చు అనుకోండి. ఇది ఇదండి వడియము. నేనైతే అందరూ పేపర్ మీద వాటి మీద పెట్టుకున్నారు, అదే కవర్ మీద పెట్టారు. నేను ఇడ్లీ పాత్ర ఎట్లాగో గుంతలు గుంతలుగా ఉంటుంది కదా అని దీంట్లో వేసి పెడుతున్నాను. ఇదైతే కలిపేటప్పుడే నోట్లో వేసుకుంటే భలే టేస్ట్గా ఉంది. ఇట్ ఇట్నే స్పూన్ వేసుకొని తినేయచ్చు, అంత బాగుంది ఇది. ఎండలో పెట్టేస్తే చూద్దాం ఎట్టొస్తాయో, అవి అంటుకుంటాయో మనకి రేగ్గాయలు వడియాల్లాగా లేసి వస్తాయో చూడాలా. ఈ ఎండకి మిరపకాయలు, వడియాలు, అప్పడాలు అందరు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా. మొన్న ఊరబోసా కదా మిరపకాయలు, అవి అవి కూడా ఎండబోసేసాను. మనకి ఎన్ని వస్తాయండి ఐదు కేజీలకి? అవి ఎండే వరకు గట్టిగా కేజీ కూడా రావట్లేదు. ఉప్పు మిరపకాయలు బజార్లో ఐదు వందలు అంటండి కేజీ. ఆ మాత్రం ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే మనకి కాయలు పచ్చికాయలకి ఎండినప్పటికి వెయిట్ చాలా తేడా వస్తుంది కదా. ఆ మనం ఊరబోసుకొని ఎండబెట్టి ఇంత కష్టం ఉంటుంది కదా, ఆ రేటు ఉంటుంది. ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళు కేజీ ఐదు వందలు అమ్ముతున్నారు. కొనేవాళ్ళు ఉన్నప్పుడు అమ్ముకునేదానికి తప్పే ఉంది, వాళ్ళ బద్ధకం మనకు క్యాష్ అంతే. ఇదండి మామిడికాయ పచ్చడి దంచాను కదా, కొద్దిగా నెయ్యి వేసేసి ఇలా పోపు పెట్టేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. వంట చేసి ఆడబెట్టేసి ఇంకేం పని లేదు. ఇదో పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఆడుకుంటూ ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని కాసేపు బారా కష్ట ఆడాము. ఇంకా మన షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలా, టైం అవుతుంది. కాసేపు వీళ్ళు ఆడు మమ్మీ అంటుంటే కాసేపు వీళ్ళతో అయితే ఆడుకుంటున్నాను. ఎండకి బయటికి తిరగనివ్వకూడదండి పిల్లలకి, వడదెబ్బ వచ్చేస్తుంది. చాలామంది పిల్లలైతే స్కూల్ సెలవులు ఇచ్చారని ఇంకా సైకిళ్ళు వేసుకొని తిరుగుతున్నారు చూడు బయట ఎండలో ఏం తిరుగుతున్నారో. మా పిల్లకాయలని అయితే అసలు బయటికే పంపించటం లేదు. వాళ్ళు కూడా చక్కగా ఇంట్లోనే ఆడుకుంటున్నారు. ఫోన్ పెద్దగా చూడరు, టీవీ వాళ్ళిద్దరు కలిసి ఏ చెస్ ఇవి ఆడుకుంటూ ఉంటారు. నేను ఒకదాన్ని దొరికానంటే నాతో పాటు ఆడతారు. ఎప్పుడో చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో మా నాయనమ్మతో ఆడుకున్నాను బారా కష్టం, మళ్ళీ ఇప్పుడు మా పిల్లకాయలతో ఆడుకుంటున్నాను. మీరు కూడా ఇంతేనండి, హాలిడేస్ వస్తే పిల్లలతోటి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు ఉన్నారంటే వాళ్ళ నాన్న ఆడకపోయినా సరే అమ్మతోటి మాత్రం ఖచ్చితంగా పిల్లలు ఎవరైనా సరే కలిసి ఆడతారు. పెద్దోళ్ళు కూడా పిల్లోళ్ళు అయిపోతారు వాళ్ళ ఎమ్మడిపడి. ఈ ఆటను మీరేమంటారండి? మేమైతే బారా కష్ట అంటాము. కొంతమంది రకరకాల పేర్లతో పిలుస్తారు, అష్టా చమ్మ అని రకరకాల ఆడతారు కదా. మేమైతే బారా కష్ట అంటాము. ఇదే ఫోన్లో అయితే లూడో, దీని పేరు లూడో అంటారంట. ఏమో మనకి ఇదే అలవాటు, పలక మీద గీసుకొని ఆడుకోవడం కూర్చొని. ఇంకా సాయంత్రం అయితే కాస్త చల్లగాలికి అట్టా పైకి వెళ్ళాము. పిల్లలైతే పైన టెర్రస్ క్రికెట్ ఆడుతున్నారండి. నేనైతే అట్ట కాసేపు వాకింగ్ చేసుకున్నాను. చూడండి ఎలా ఆడుతున్నారో. పక్ ఆ పక్కింట్లో పిల్లలు, ఈ పక్కింట్లో పిల్లలు, మా పిల్లలు అందరు మిద్దుల మీదనే ఆడతారు.
ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అనుకో, అప్పుడు రన్స్ లెక్క, ఆ రన్స్ కూడా లెక్క పెడతారు.
My God boss hi చెప్పా, బోసి హాయ్ చెప్పా.
పోసుకో పోసుకో. వీడియోలో చెప్తాం కానీ నువ్వు చూడాలా.
వాపు.
ఏమే రేపు ఎల్లుండి వస్తుంది. ఫోర్.
వాడు వీడియో చూడాలంటే లాస్ట్ దాకా చూడాలి.
అది ఏడో లాస్ట్లో ఉంటది. రేపు పెడతావు కదా. White ball. One point.
Oh over action.
Hi hi bye bye.
Oh my god.
కాదు చిచ్చు.
రెండు రెండు అంతేలే, ఇదో తెచ్చిందా?
Yeah Bosi fantastic ఆడుతున్నాడు రే. రే బోస్, నీకంటే నేనే బాగా ఆడా you know.
నీ వీడియో వైరల్ చేసేస్తాం పోసి.
మనిషిని మార్చేయండి.
మనిషిని మార్చేయాలా?
ఓకే, అలా ఎత్తు ఇందాక. ఇప్పుడు.
My God.